నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఉమ్మడి రాష్ట్ర విభజనతో అవశేష ఆంధ్రప్రదేశ్ అట్లాగే కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రాలకు కూడా హైదరాబాద్ నగరం దాదాపుగా 2014 జూన్ 2వ తేదీ నుంచి కూడా ఉమ్మడి రాజధానిగా కొనసాగింది. పునర్ వ్యవస్థీకరణ చట్టం ప్రకారం 10 ఏళ్ల పాటు కామన్ క్యాపిటల్గా కొనసాగాలన్న నిబంధనతో 2024 జూన్ 1వ తేదీ అర్ధరాత్రి వరకు కూడా రెండు రాష్ట్రాలకు ఆ ఉమ్మడి రాజధానిగా చెల్లుబాటు కాబోతుంది. అయితే అర్ధరాత్రి తర్వాత నుంచి కూడా హైదరాబాద్ నగరం కేవలం తెలంగాణ రాష్ట్రానికే పూర్తి స్థాయి రాజధానిగా ఉండిపోతుంది. దీంతో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ వాడుకున్నటువంటి లేక్ వ్యూ గెస్ట్ హౌస్, అట్లాగే లక్డీ కపూల్లో ఉన్నటువంటి పోలీస్ శాఖకు చెందినటువంటి భవనం, అట్లాగే కొన్ని హెరిటేజ్ బిల్డింగ్లు కూడా ఇక నుంచి తెలంగాణ ఆధీనంలోకి రాబోతున్నాయి. సో ఇక ఆ మూడు భవనాలను కూడా వెంటనే స్వాధీనం చేసుకోవాల్సిందిగా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల నిర్వహించినటువంటి సమావేశంలో కూడా అధికారులకు ఆయన ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు ఆ దిశగా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ఎన్నికల కోడ్ కారణంగా విభజన చట్టం అంశంపై ఉన్నటువంటి విధాన నిర్ణయాలు కూడా వద్దని కేబినెట్ ఎజెండాలో ఉన్నటువంటి అంశాన్ని కూడా పక్కన పెట్టాలని కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించడంతో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయలేదు. మరోవైపు సిటీలో ఉన్నటువంటి ఆ మూడు భవనాలను కూడా వెంటనే ఏపీ ఖాళీ చేయాల్సి ఉంటుంది. విభజన చట్టం ప్రకారం జూన్ 1వ తేదీ అర్ధరాత్రి తర్వాత వాళ్ళకి ఆ భవనాలు ఉండవు. మరోవైపు ఆ మూడు భవనాలను కూడా రెంట్కు లేదా లీజుకు ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే రిక్వెస్ట్ వచ్చినట్లు కూడా తెలంగాణ సచివాలయ వర్గాలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఎన్నికల కోడ్ కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. లేక్ వ్యూ గెస్ట్ హౌస్ను తెలంగాణ కొన్ని ప్రత్యేక అవసరాలకు వాడుకోవాల్సినటువంటి ఆ దృష్ట్యా భావిస్తోంది. మరోవైపు దీంతో కొంత రెంట్ లేదా లీజుకి ఇచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని కూడా ఇప్పటికే అధికార వర్గాల నుంచి సూచనప్రాయంగా తెలుస్తోంది. మరోవైపు లేక్ వ్యూ గెస్ట్ హౌస్ రాజ్భవన్కు సమీపంలో ఉండటంతో దానిని ఖచ్చితంగా సీఎం క్యాంప్ కార్యాలయంగా వాడుకోవడం పైన కూడా కొంత అధికారులు ఆ స్థాయిలో ఇప్పటికే చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకా పూర్తి స్థాయిలో ఒక డెసిషన్ తీసుకోవాలి. మరోవైపు పోలీస్ శాఖకు చెందినటువంటి భవనం పైన కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అవసరాలు వాడుతున్నటువంటి ఏదైతే హెర్మిటేజ్ భవనం పైన కూడా ఆలోచించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే ఎన్నికల కోడ్ పెద్ద ఎత్తున ముగుస్తున్నందున కూడా మంత్రివర్గంలో చర్చించి పాలసీని ఖరారు చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. సో ఇక ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ మూడు భవనాలపైన కూడా దాదాపుగా రెండు రాష్ట్రాల మధ్యలో జరిగే సంప్రదింపులకు అనుగుణంగానే కొంత స్పష్టత వచ్చే అవకాశం స్పష్టంగా ఉంటుంది. సో ఇక మంత్రివర్గ సమావేశంలో చర్చించి స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతుంది. తర్వాతనే కొంత ఈ దిశగా ఆ ప్రభుత్వాలు అడుగులు వేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద హైదరాబాద్తో అయితే మాత్రం ఖచ్చితంగా ఏదైతే కామన్ క్యాపిటల్గా ఉండిందో ఆ గడువు ముగిసిందని చెప్పుకోవాలి. దాదాపుగా 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా కొనసాగేలా కూడా విభజన చట్టంలో సెక్షన్ 5 ప్రకారం స్పష్టత, వెసులుబాటు ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ మాత్రం తన పరిపాలనా కేంద్రాన్ని హైదరాబాద్ నుంచి ఆ రాష్ట్రానికి తరలించుకోపోయింది. అక్కడే సొంతంగా సచివాలయం, అసెంబ్లీ, రాజ్భవన్, హైకోర్టులను కూడా నిర్మించుకున్నటువంటి చరిత్ర, ఆ పరిస్థితి గతంలోనే ఆంధ్రప్రదేశ్ తీసుకుంది. సో దీంతో ఆచరణలో ఆ రాష్ట్ర రాజధాని అమరావతి కొనసాగుతున్న విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ మాత్రం ఉమ్మడి రాజధానిగానే కంటిన్యూ అయింది. 10 ఏళ్లు గడువు అంటే జూన్ 1వ తేదీ అర్ధరాత్రి ముగుస్తుండడంతో ఆ రాష్ట్రానికి హైదరాబాద్లో ఉన్నటువంటి 10 ఏళ్ల ఉమ్మడి రాజధాని బంధం పూర్తి స్థాయిలో తెగిపోయింది, సమాప్తం అయిపోయింది. సో ఇక పూర్తి స్థాయిలో తెలంగాణ రాజధానిగానే హైదరాబాద్ కొనసాగే అవకాశాలు స్పష్టంగా జూన్ 1వ తేదీ అర్ధరాత్రి తర్వాత ఉంటుంది. సో తెలంగాణ ఇచ్చిన నేతగా సోనియా గాంధీని Congress నేతలు, ఉద్యమకారులు గుర్తించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర అవతరణ వేడుకలు కూడా దాదాపుగా దశాబ్ది ముగింపు ఉత్సవాల పేరుతో చీఫ్ గెస్ట్గా ఆమెను పిలిచారు. కానీ ఆమె కొంత ఎండల కారణంగా అనారోగ్య రీత్యా డాక్టర్ల సూచన మేరకు ఆమె కొంత ఈ వేడుకలకు దూరంగా ఉంటున్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్పై ఏపీకి ఎలాంటి అజమాయిషీ లేకపోయినప్పటికీ కూడా రెండు రాష్ట్రాల మధ్య పరిష్కారం కానటువంటి అనేక సమస్యలపైన కూడా కేంద్ర హోంశాఖ స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని కూడా ప్రకటించాల్సినటువంటి ఉంది. ఓవైపు నీటి వివాదాలు, జల ఇట్లా అనేక వివాదాలు ఇంకా కూడా రెండు రాష్ట్రాల మధ్య కొన్ని పూర్తి స్థాయిలో కొన్ని కోర్టుల అంశాల్లో కూడా కొన్ని ఉన్నటువంటి పరిస్థితి. కొన్ని వివాదాలు కోర్టు పరిధిలో ఉండగా మరికొన్ని రెండు రాష్ట్రాల మధ్య కూడా సంప్రదింపుల దశలోనే ఉన్నటువంటి నేపథ్యం, ఆస్తులైనా అప్పులైనా విభజనతో పాటుగా కొన్ని డిపార్ట్మెంట్ల హెడ్ క్వార్టర్స్ నిర్వహణ పైన, మరోవైపు బ్యాంకు ఖాతాలు డిపాజిట్లు పంపిణీ, ఇట్లా అనేక అంశాలు కూడా ఇంకా రెండు రాష్ట్రాల మధ్య కొన్ని పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు ఇంకా పెండింగ్లోనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద హైదరాబాద్ ఉమ్మడి క్యాపిటల్ గడువు అయితే మాత్రం నేటితో ముగిసినటువంటి పరిస్థితి. For more please watch hashtag U.